Hi friends, good evening. ఈరోజు mushroom fry ఎలా చేయాలో చెప్తాను. అలా బాక్స్లో మష్రూమ్స్ ఉంటాయి, దాన్ని హాట్ వాటర్లో కుక్ చేసుకోవాలి కొంచెం సాల్ట్ వేసుకొని. తర్వాత చూడండి ఎంత వైట్గా వస్తుందో. తర్వాత అలా సపరేట్ చేసుకోవాలి. తర్వాత నార్మల్ పోపు పెట్టుకోవడమే. కళాయి తీసుకొని 2 ఆనియన్స్ కట్ చేసుకోండి. తర్వాత ఒక కళాయి తీసుకొని ఇలా స్టవ్ అంటించుకొని కొంచెం ఒక గరిటె ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేపుకోవాలి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. కొంచెం సాల్ట్ వేసుకుంటే బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆ తర్వాత కొంతసేపు అయిన తర్వాత మష్రూమ్స్ ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నాం కదా, ఉడకబెట్టుకున్నాం కదా, అవి డైరెక్ట్గా వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని వేపుకోవాలండి. తర్వాత కొంచెం కారం వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఇవి మనం ఉడకబెట్టేసాం కాబట్టి ఎక్కువసేపు ఏం ఉడకక్కర్లేదు, ఆల్రెడీ మనకి బాగానే ఉంటుంది, చక్కగా కుక్ అయిపోతాయి. మష్రూమ్స్ చాలా మంచిదండి, పిల్లలకి చాలా నచ్చుతాయి. ఇలా ట్రై చేసి పెట్టండి ఒకసారి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఇలాగే వచ్చిందా టేస్టీగా లేదా అని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది సింపుల్ ప్రాసెస్, ఓకేనా? కొంచెం నా వీడియోస్ చూడండి please. Thank you, bye, good night.